హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఆసరా చేయూత ద్వారా ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారికి అయితే గొప్ప శుభవార్త అని మనమైతే చెప్పుకోవచ్చండి. అలాగే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఆసరా పెన్షన్దారులకైతే ఒక మంచి శుభవార్త అయితే చెప్పడం అయితే జరిగిందండి. మన సీతక్క గారు కూడా ఒక గొప్ప విషయం అయితే చెప్పడం అయితే జరిగిందండి. దానికి సంబంధించి అయితే మనం పూర్తి సమాచారం ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాము. ఇక మా ఈ ఛానల్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాము. ఇక ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. మరిన్ని అప్డేట్స్ మా ఈ ఛానల్ ద్వారా తెలుసుకోండి. ఇక మన తెలంగాణలో వృద్ధులకు కానీ, ఒంటరి మహిళలకు కానీ, వికలాంగులకు కానీ గతంలో ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీ విధంగానే నాలుగు వేల పదహారు రూపాయలు మరియు ఆరు వేల పదహారు రూపాయలు ఇవ్వడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే ముందుకైతే వచ్చిందండి. అలాగే ఇచ్చిన మాట ప్రకారం ప్రత్యేక హామీలు అయితే విడతల వారీగా అయితే సమకూర్చుతామన్నట్టు మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగిందండి. అలాగే కొత్తగా కొత్తగా ఎవరైతే కొత్త పెన్షన్దారులు అయితే ఉన్నారో వారికి అయితే ఈ నవంబర్ నెల నుంచి అయితే పంపిణీ చేస్తామన్నట్టు చెప్పడం అయితే జరిగిందండి. ఏదైతే ఉందో చేయూత పథకం అన్నట్టు ఆ దాన్ని కూడా ఆ పథకాన్ని కూడా రిలీజ్ చేస్తున్నట్టు అయితే మనకు తెలుస్తుందండి. ముందుగా చూసుకుంటే గతంలో హామీలు ఇచ్చిన విధంగానే మనకు కొంతవరకు అయితే డబ్బులు ఇస్తామని చెప్పి ఆపివేయడం అయితే జరిగిందండి. తద్వారా చాలామంది పెన్షన్దారులు అయితే బాధపడడం అయితే జరిగిందండి. ఇక మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఈ విషయం పైన ఆసరా పెన్షన్దారులకు అయితే చాలా మండిపడడం అయితే జరిగింది. కాబట్టి మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే మన సీతక్క గారు ఏం చెప్పారంటే, గతంలో అనేక హామీలు అయితే ఇచ్చాము, ఆ హామీల ప్రకారం అయితే పథకాలను ప్రారంభించాము కాబట్టి కొత్తగా ప్రారంభించడం జరిగింది. ఈ పథకం ద్వారా వచ్చేసి మన తెలంగాణ తెలంగాణలో వృద్ధులకు కానీ ఒంటరి మహిళలకు కానీ గతంలో ఏదైతే హామీ ఇచ్చామో ఆ హామీల ప్రకారం అయితే నాలుగు వేల పదహారు రూపాయలు అలాగే ఆరు వేల పదహారు రూపాయలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది అనేసి చెప్పడం అయితే జరిగిందండి. మీకు మరొక గుడ్ న్యూస్ చెప్పాలంటే ఇక ఆసరా పెన్షన్ని చేయూత పెన్షన్ లాగా మార్ మార్చడం అయితే జరుగుతుందండి. తద్వారా మీకు పెన్షన్ డబ్బులను పెంచడం కూడా జరుగుతుందనేసి మన సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్పడం అయితే జరిగిందండి. ఇక మీకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా మీరు బాధలు అయితే పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ఈ రోజు నుండి అయితే విడుదల చేస్తున్నట్టు మనకైతే అప్డేట్లో అయితే వచ్చిందండి. తద్వారా మీరు ఎలాంటి బాధలు పడాల్సిన అవసరం అయితే లేదండి. ఎందుకంటే ప్రతి ఒక్క గ్రామాలు గ్రామాలలో నివసించే ప్రతి ఒక్కరికి అయితే పెన్షన్కి ఎవరైతే బాధపడుతున్నారో పెన్షన్దారులకు ఖచ్చితంగా అయితే వాళ్ళకి డబ్బులు అయితే వస్తాయండి. అదేవిధంగా ఒంటరి మహిళలకు వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు, అలాగే వికలాంగులకు వచ్చి ఆరు వేల పదహారు రూపాయలు, వృద్ధులకు వచ్చేసి నాలుగు వేల పదహారు రూపాయలు ఇలా అయితే పెన్షన్ డబ్బులను అయితే ఇవ్వడం అయితే జరుగుతుందనేసి చెప్పడం అయితే జరిగిందండి. మీకు మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching video.